Karimnagar కిసాన్ నగర్లో గల కాళికామాత అమ్మవారిని కాంగ్రెస్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు దర్శించుకున్నారు. పొలాల అమావాస్య సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వెలిచాల రాజేందర్రావు కుటుంబ సభ్యుల పేరిట అర్చన చేశారు. రాజేందర్రావుకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. కాళికామాత అమ్మవారి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని రాజేందర్రావు హామీ ఇచ్చారు. కాళికామాత అమ్మవారి అనుగ్రహం karimnagar ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని రాజేందర్రావు అన్నారు. karimnagar అన్ని రంగాల్లో ప్రగతి పదంలో పయనించేలా అమ్మవారు చల్లగా చూడాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు గంట కళ్యాణి శ్రీనివాస్, నేతికుంట యాదయ్య, తాండ్ర శంకర్, కల్లెపల్లి బాలరాజు, అనంతుల రమేష్ పటేల్, రోళ్ల సతీష్, పలువురు నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
భక్తులందరికీ విజ్ఞప్తి. ఈ రోజున శ్రావణ బహుళ అమావాస్యను పురస్కరించుకొని అమ్మవారికి ఎంతో వైభవపేతంగా ఈనాటి అమావాస్య పూజా కార్యక్రమాలు పూర్తయి ఉన్నవి.
ఎంపీ క్యాండిడేట్
ఈనాటి మన అమ్మవారి పూజా కార్యక్రమం ముఖ్య అతిథిగా మన karimnagar పార్లమెంట్ అభ్యర్థి గారైనటువంటి శ్రీ వెలిచాల రాజేంద్రరావు గారు వారికి పరివారంతో విచ్చేసినారు. వారికి అమ్మవారికి అనుగ్రహం ఎల్లవేళలా ఉండి వారు కోరుకున్న కోరికలను కూడా సిద్ధించాలని, మళ్ళీ వారు మంచి పదవులు చేపట్టిన తర్వాత కూడా వచ్చి మా అమ్మ దర్శనం చేసుకోవాలని మనందరి తరఫున అమ్మవారిని నేను ప్రార్థిస్తున్నాను. ఓం యో వైదాం.
జై బోలా కాళీ మాతా కీ.